దేవుడు ఎప్పుడు కూడా మాయమంత్రాలు పెట్టి అనగానే పోవు సమస్యలు. న్యాచురల్గా ఉంటాయి ఆయన కార్యాలు. నీ వ్యాపారం మరలా లేపు లేపుతాడు, అప్పుడు నీ అప్పులు తీరిపోతాయి. నువ్వెవరైతే నిన్ను బాధిస్తున్నారో ఆ మనుషులను మార్చేస్తాడు. ఎవడైతే నిన్ను బాధ పెట్టారో వారి ద్వారా నీకు సహాయం చేపిస్తాడు. ఆ దేవుడు మంచివాడు, కానీ నువ్వు నిర్దోషిగా బ్రతకాలి దేవుని సన్నిధిలో. నీ బా నీ కష్టాలలో, నీ బాధలలో తొలగిపోకూడదు, విసిగిపోకూడదు, ఎత్తుక్కోకూడదు, సుఖాన్ని ఎత్తుక్కోకూడదు. దేవునికి అవకాశం ఇవ్వండి. తప్పిపోకండి, తప్పిపోకండి. స్తోత్రం చెప్పగలరా? ఆర్థిక ఇబ్బందుల్లో తప్పిపోకండి, సమస్యలలో తప్పిపోకండి. వాక్యం మీద కట్టుబడండి, వాక్యం మీద నిలబడండి. ఆయన నీ బాధలో నీకు నెమ్మదినిస్తాడు, ధైర్యాన్ని ఇస్తాడు.